నమస్తే, నేను మీ సతీష్. తాడేపల్లి ప్యాలెస్ ని ముట్టడిస్తాం, జగన్ కు సీరియస్ వార్నింగ్. మరి ఎవరు ఇచ్చారు ఈ వార్నింగ్? ఏ అంశంలో Tadepalli Palace ని ఏకంగా ముట్టడిస్తామంటూ జగన్మోహన్ రెడ్డికే వార్నింగ్ ఇచ్చారు అనేటువంటి అంశంలోకి వెళ్తే అందరికీ తెలిసిందే, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తేవడంలో కీలక పాత్ర పోషించినటువంటి అంశాల్లో ఒక అంశమైనటువంటిది Kodi Kathi Drama. మరి ఏ రకంగా అయితే తన తాతని చంపారు, తన తండ్రి చనిపోయారు, తన బాబాయిని చంపారు, ఆఖరికి తన పైన కూడా హత్యాయత్నానికి పాల్పడ్డారు అంటూ ఏవైతే గనక సింపతి డ్రామాలు ప్లే చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి ఎలాగొచ్చాడో అందరికీ తెలిసిందే. అయితే ఈ కేసులో ఐదేళ్ల పాటు జనపల్లి శ్రీనివాస్ అనేటువంటి ఒక దళిత యువకుడు జైల్లో మగ్గిపోయాడు. మరి ఈ కేసులో జనపల్లి శ్రీనివాస్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి పైన హత్యాయత్నానికి పాల్పడినటువంటి వ్యక్తిగా ఒక ముద్దాయిగా ఆయన ఉంటే బాధితుడు జగన్మోహన్ రెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డి గడిచిన ఐదేళ్లు ఏనాడైనా కూడా కోర్టుకు వెళ్ళి, మరి తాను బాధితుడుగా ఉన్నటువంటి కేసు కదా, కోర్టుకు హాజరయ్యి న్యాయస్థానం ఎన్నోసార్లు నోటీసులు ఇచ్చి తాను విచారణకు హాజరు కావాలని, తానే ప్రత్యక్ష సాక్షి, బాధితుడు తానే కాబట్టి తాను వచ్చి ఏం జరిగింది అనేటువంటిది వాంగ్మూలం ఇవ్వాలి అని చెప్పి ఎన్ఐఏ కోర్టు అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇచ్చినప్పటికీ తాను ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి తాను అనేక కార్యక్రమాల్లో ప్రజాసేవ చేయడంలో తలమునకలైపోయి ఉన్నాను కాబట్టి నేను కోర్టుకు హాజరు కాలేను అంటూ ఐదేళ్ల పాటు ఇవే సాకులు చెప్పుకుంటూ ఎక్కడికక్కడ వాయిదాలు పొందుతూ వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇదొక్కటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కేసా అంటే కాదు. జగన్మోహన్ రెడ్డి కూడా ముద్దాయిగా ఉన్నటువంటి కేసులు అనేకంగా ఉన్నాయి. అందులో ఏదైతే తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని మరి లక్ష కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేశాడు అని, అందులో నలభై మూడు వేల కోట్లని ఈడీ అటాచ్మెంట్ కూడా చేసినటువంటి పరిస్థితి. మరి ఆ కేసుల్లో కూడా దాదాపు పదకొండేళ్లగా పన్నెండేళ్లగా ఆయన బెయిల్ పైనే ఉంటున్నటువంటి పరిస్థితి. అందులోనూ గడిచిన ఐదేళ్లు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రతి శుక్రవారం ఆయనకి జైలుకి ఏదైతే కనుక కోర్టు మెట్లు ఎక్కొచ్చినప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా, అంటే ఇవాల్టి వరకు కూడా తాను ముఖ్యమంత్రిగా ఉన్నానని చెప్పి, తాను ముఖ్యమంత్రిగా ఉన్న కారణం చేత తాను న్యాయస్థానాలకు హాజరైతే ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది, ట్రాఫిక్కి ఇబ్బందులు ఏర్పడతాయి, అనేక ఇబ్బందులు తలెత్తుతాయని చెప్పేసి అని అనేక సాకులు చెప్పుకుంటూ తాను ముద్దాయిగా ఉన్నటువంటి కేసుల్లో ఎక్కడా న్యాయస్థానాలకైతే వెళ్ళలేదు. ఎందుకంటే ఆ విచారణ సాగితే ఎక్కడ తన పైన ఉన్నటువంటి కేసులన్నీ కూడా రుజువు అవుతాయి. ఆ రుజువైనటువంటి క్రమంలో తనకు శిక్ష పడుతుంది. మరి ఆర్థిక నేరాలకు పాల్పడినటువంటి క్రమంలో ఆ కేసుల్లో శిక్ష పడితే ఖచ్చితంగా మళ్ళీ తీహార్ జైలుకో లేకపోతే ఇంకెక్కడికో వెళ్లాల్సినటువంటి పరిణామాలు ఏర్పడతాయి. అందుకని తనకున్నటువంటి అధికారం మొత్తాన్ని ఒడ్డి జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా కోర్టు మెట్లు ఎక్కలేదు. అది తాను ముద్దాయిగా ఉన్నటువంటి కేసుల్లో. అదే క్రమంలో ఏదైతే Kodi Kathi Case. మరి ఈ కేసులో అయితే తాను బాధితుడుగా ఉన్నాడు, తానే సాక్షి, సాక్ష్యం చెప్పాలి, అక్కడికి వెళ్ళి వాంగ్మూలం ఇవ్వాలి, మ్యాజిస్ట్రేట్ ముందు స్టేట్మెంట్ ఇవ్వాలి. ఇదిగో ఈ రకంగా నా పైన దాడి జరిగింది, నా మీద దాడి చేసింది ఫలానా జనపల్లి శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తే, నేను చూశాను, ఈ రకంగా వచ్చాడు, ఇలా దాడి చేశాడు అని చెప్పి చెప్పాలి, అక్కడ స్టేట్మెంట్ ఇవ్వాలి. అది బాధితుడుగా, అందులోనూ కంప్లైంటీగా మరి జగన్మోహన్ రెడ్డి పైన ఉన్నటువంటి బాధ్యత అది. కానీ జగన్మోహన్ రెడ్డి ఏనాడైనా కూడా కోడికత్తి కేసులో మరి కోర్టు మెట్లు ఎక్కాడా? వెళ్ళి ఎక్కడైనా సాక్ష్యం చెప్పాడా? వాంగ్మూలాన్ని ఇచ్చాడా? అంటే ఒక్కటంటే ఒక్క రోజున కూడా కోడి కోర్టు మెట్లు ఎక్కలేదు, ఎక్కడ సాక్ష్యం చెప్పలేదు. మరి దీనిపైన అయితే గనక ఏదైతే ఒక రాజకీయ కుట్రతోటి తన పైన ఈ దాడి జరిగింది, ఇది తనను హతమార్చేందుకు ఆనాటి ప్రతి ఏదైతే గనక అధికార పక్షం అంటే తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ నాయకులు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కుట్ర పన్ని జగన్మోహన్ రెడ్డి పైన, జగన్మోహన్ రెడ్డిని భౌతికంగా లేకుండా చేసేందుకు ఇలాంటి కుట్ర పన్ని ఈ రకమైనటువంటి దాడి చేయించారు అని చెప్పి ఎన్నో ఆరోపణలు చేశాడు. ఈ ఆరోపణల పైన ఎన్ఐఏ లోతైన విచారణ జరపాలి అని చెప్పేసి అని కూడా డిమాండ్ చేసినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే మరి ఎన్ఐఏ కోర్టు కూడా ఎస్ ఎన్ఐఏ పోలీసులు ఈ కేసు పైన లోతైన విచారణ జరిపించండి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బాధితుడుగా ఉన్నాడు, ఆయన పైన దాడి జరిగింది, మరి ఆయన అనేకమైనటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తా ఉన్నాడు కాబట్టి ఇందులో నిజంగా ఏమైనా రాజకీయ కుట్ర దాగి ఉందా, జగన్మోహన్ రెడ్డి పైన దాడి జరిగింది కదా, ఈ కోడికత్తి దాడిలో ఏమైనా కుట్ర జరిగిందా అనేటువంటిది విచారణ జరపాలి అని చెప్పి ఎన్ఐఏ కూడా ఎన్ఐఏ కోర్టు న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో ఎన్ఐఏ అధికారులు కూడా అటు జనపల్లి శ్రీనివాస్, ఒక దళిత యువకుడు, అతని ఇంటి పేరు కాస్త కోడికత్తి శ్రీను కింద మారిపోయింది, ఇప్పుడు కోడికత్తి కింద అతని ఇంటి పేరు మారిపోయింది. మరి జనపల్లి శ్రీనివాస్ సహా ఈ కేసు పైన సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపి మరి ఇందులో ఏ రకమైనటువంటి రాజకీయ కుట్ర లేదు, మరి ఏదైతే శ్రీను జనపల్లి శ్రీను ఉన్నాడో అతను జగన్మోహన్ రెడ్డి అభిమాని, ఈ దాడి ద్వారా జగన్మోహన్ రెడ్డికి సానుభూతి వస్తే జగన్మోహన్ రెడ్డికి కొన్ని ఓట్లు ఎక్కువ పడతాయి, తద్వారా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వాలి అనేటువంటిది శ్రీను ఆకాంక్ష కాబట్టే తాను ఈ దాడికి పాల్పడ్డాడు అనేటువంటిది ఎన్ఐఏ కూడా తమ విచారణలో వాళ్ళు తేల్చినటువంటి అంశం. మరి ఇదే అంశాన్ని న్యాయస్థానానికి కూడా వాళ్ళు తెలియజేశారు. మరి న్యాయస్థానం కూడా పూర్తిగా దీనిపైన ఈ రకంగా ఉంది కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి ఏమైనా చెప్పుకునేది ఉంటే తాను కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పి తాను విచారణకి హాజరు కావాలి, సాక్ష్యం చెప్పాలి, వాంగ్మూలం ఇవ్వాలి అని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పినప్పటికీ ఒక్కసారి కూడా జగన్మోహన్ రెడ్డి కోర్టు మెట్లు ఎక్కినటువంటి పరిస్థితులు లేదు. తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిసారి కూడా విచారణకి రావాలి అని న్యాయస్థానం నోటీసులు ఇవ్వడం, వెంటనే జగన్మోహన్ రెడ్డి ఇంకా లోతైన విచారణ కావాలి, ఇంకా లోతైన విచారణ కావాలి అని చెప్పి తన న్యాయవాదుల చేత వాయిదాలు తీసుకోవడం, విచారణ కావాలి అని చెప్పేసి అని ఏదో ఒక రిప్లై పంపించడం, ఇదే తంతు కొనసాగింది తప్పితే ఎక్కడా ఒక్కసారి కూడా కోర్టు మెట్లు ఎక్కలేదు. అదే కాక తాను ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి న్యాయస్థానాలకి రాలేను, తనకి అనేక కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి వర్చువల్ విధానంలో నేను హాజరవుతాను, దానికి అనుమతి ఇవ్వాలి అంటూ కూడా అనేక పిటిషన్లు దాఖలు చేశాడు. అయితే ఇప్పుడు ఏదైతే గనక గత విచారణ సమయంలో మరి న్యాయస్థానం ఆ కేసునైతే గనక ఈ రోజుకి వాయిదా వేసింది. ఈ రోజుకి వాయిదా వేసినటువంటి క్రమంలో ఈ రోజున విచారణకి జగన్మోహన్ రెడ్డి హాజరు కావాలి అని చెప్పి నోటీసులు కూడా విశాఖపట్నంలో ఉన్నటువంటి ఎన్ఐఏ కోర్టు నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి హాజరు అవుతాడా అవ్వడా అనేటువంటిది అందరిలో కూడా నెలకొన్నటువంటి ఒక ప్రశ్న. మరి ఈ క్రమంలోనే నిన్న జగన్మోహన్ రెడ్డి పర్యటన చూస్తే శ్రీకాకుళానికి వెళ్ళాడు. కారణం ఏమిటి అంటే అక్కడ పాలకొండలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత పాలవలస రాజశేఖరం, ఆయన కొద్ది రోజుల క్రితం ఆయన కాలం చేశారు, ఆయన మరణించారు. మరి వారి కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి నిన్న శ్రీకాకుళం జిల్లా పాలకొండకు వెళ్ళారు. మరి శ్రీకాకుళం జిల్లా అంటే విశాఖపట్నం మీదుగానే వెళ్ళాలి. మరి అలాగే ఆయన తిరిగి తాడేపల్లి ప్యాలెస్కి రావాలన్నా లేదు ఆయన ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా మళ్ళీ శ్రీకాకుళం నుంచి వచ్చేటప్పుడు విశాఖపట్నం మీదుగానే వెళ్ళాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నంకి వచ్చి ఎన్ఐఏ కోర్టులో మరి హాజరవుతారేమో అనుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి నిన్న పరామర్శ అయిన వెంటనే హుటాహుటిన బయలుదేరి బెంగళూరు యలహంక ప్యాలెస్కి వెళ్ళిపోయాడు. అయితే బెంగళూరు యలహంక ప్యాలెస్కి వెళ్ళడానికి ఏమిటా కారణం అని చెప్పి అందరూ కూడా చర్చించుకుంటున్నటువంటి తరుణంలో ఈ రోజున అసలు విషయం బయటపడింది ఏమిటి అంటే, ఎక్కడ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లోనే ఉంటే మరి నిన్న శ్రీకాకుళం వరకు వెళ్ళినటువంటి వ్యక్తి ఈ రోజున విశాఖపట్నంకి వచ్చి కోర్టుకి ఎందుకు హాజరు కాలేదు అని చెప్పి న్యాయస్థానం కూడా సీరియస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాదు, ఆయన ఏమి ప్రతిపక్ష నాయకుడు కాదు, కేవలం ఆయన ఒక సాధారణ పులివెందుల ఎమ్మెల్యే అంతే. కాబట్టి ఆయన ఇప్పుడైతే నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, నేను రాలేను, లేదంటే గనక ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది అని ఇలాంటి కుంటి సాకులు చెప్పుకునేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి న్యాయస్థానం కూడా దీన్ని కాస్త సీరియస్గా పరిగణించేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ వాయిదాకైనా రావాలి, అసలు ఈ వాయిదాకి ఎందుకు రాలేదు అంటూ కూడా సీరియస్ యాక్షన్ తీసుకోమనేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తాను అసలు రాష్ట్రంలోనే లేను అని చెప్పి చెప్పుకోవడానికి, బెంగళూరులో ఏదో అర్జెంటు పని ఉంది అని చెప్పి చూపించుకోవడానికి నిన్న శ్రీకాకుళం జిల్లా పాలకొండలో పరామర్శ అవ్వంగానే పాలవలస రాజశేఖరం గారి కుటుంబాన్ని పరామర్శించిన వెంటనే జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి బయలుదేరి వచ్చి విశాఖపట్నం నుంచి నేరుగా బెంగళూరు యలహంక ప్యాలెస్కి పయనమై వెళ్ళిపోయాడు. వాస్తవానికి బెంగళూరు యలహంక ప్యాలెస్కి వెళ్ళేటువంటి షెడ్యూల్ ముందుగా ఖరారైంది ఏమీ కాదు. కాకపోతే ఏదైతే ఈ కోర్టు కేసుకి ఖచ్చితంగా ఈ విచారణకి ఈ వాయిదాకి హాజరు కావాలి అనేటువంటిది ఏదైతే ఉందో ఈ హాజరు నుంచి తప్పించుకోవడానికే జగన్మోహన్ రెడ్డి బెంగళూరుకి పయనమై వెళ్ళిపోయాడు, బెంగళూరు పర్యటన పెట్టుకుని వెళ్ళిపోయాడు అని చెప్పేసి అని ఈ రోజున దళిత సంఘం నాయకులు కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. గడిచిన ఐదేళ్లు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు కొద్ది రోజుల ముందరే జనపల్లి శ్రీనివాస్కి బెయిల్ కూడా వచ్చింది. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఏదైతే కోర్టు విచారణకి హాజరు కావాల్సి ఉండగా కూడా హాజరు కాకపోవడం పట్ల ఏదైతే దళిత సంఘాలు ఉన్నాయో ఆ దళిత సంఘాల నేతలు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదేళ్లు ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని జనపల్లి శ్రీనివాస్ని జైల్లో మగ్గే విధంగా చేశాడు. ఒక్కసారైనా కూడా సాక్ష్యం చెప్పడానికి రాలేదు, ఒక వాంగ్మూలం ఇవ్వడానికి రాలేదు. మరి జనపల్లి శ్రీనివాస్కి వాస్తవంగా అయితే ఈ కేసులో శిక్ష పడితే కూడా ఒక రెండేళ్ళు మూడేళ్ళు పడేటువంటిది. కానీ జగన్మోహన్ రెడ్డి కోర్టుకి వచ్చి తాను సాక్ష్యం చెప్పని కారణంగా ఐదేళ్ల పాటు ఒక దళిత యువకుడు అలా జైల్లో మగ్గిపోయినటువంటి పరిస్థితి, అతని కుటుంబం అరణ్య రోదన చవి చూసినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత అయినా సరే జగన్మోహన్ రెడ్డి మరి కోర్టుకు హాజరవుతారా అంటే, నిన్న శ్రీకాకుళానికి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున విశాఖపట్నం కోర్టుకు వస్తారు అని అందరూ అనుకుంటున్నటువంటి క్రమంలో అనూహ్యంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కోర్టు నుంచి కోర్టు హాజరు నుంచి తప్పించుకుని ఆయన బెంగళూరు పారిపోవడం పట్ల మరి దళిత సంఘాలన్నీ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాయి. అయితే ఈ రోజున ఇవి ఏదైతే గనక ఎన్ఐఏ కోర్టులో ఈ కోడికత్తి కేసు పైన విచారణ జరిగింది. మరి విచారణ జరిగినటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో లేడు, ఆయన బెంగళూరులో ఉన్నాడు కాబట్టి ఆయన ఈ రోజు రాలేకపోతున్నారు అని చెప్పేసి అని ఆయన తరఫు న్యాయవాదులు చెప్పడంతో న్యాయస్థానం కూడా ఈ విచారణని మార్చి ఇరవై ఒకటో తారీఖుకి వాయిదా వేసింది. మరి ఈ క్రమంలోనే జరిగినటువంటి పరిణామాలపైన దళిత సంఘాలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. మరి అలాగే మార్చి ఇరవై ఒకటో తారీఖున వాయిదాకి గనక జగన్మోహన్ రెడ్డి హాజరయ్యి మరి కోడికత్తి కేసులో సాక్ష్యం చెప్పకపోతే మాత్రం ఖచ్చితంగా తీవ్రమైనటువంటి పరిణామాలు జగన్మోహన్ రెడ్డి చవిచూడక తప్పదు అన్నటువంటి హెచ్చరికలు కూడా జారీ చేసినాయి. మరి ఆ తీవ్రమైనటువంటి పరిణామాలు ఏమిటి అంటే, దళిత సంఘాలన్నీ కలిసి కోడికత్తి శ్రీను అంటే జనపల్లి శ్రీనివాస్ పక్షాన ఆయన తరఫున ఏదైతే గనక తాడేపల్లిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్, ఆ ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇంటిని ముట్టడించి తీరతాం, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి కోర్టుకు హాజరయ్యేంత వరకు కూడా ఆయనకి మేము ఈ రకమైనటువంటి ఇబ్బందులు అయితే ఖచ్చితంగా కలగజేసి తీరుతాం. ఇబ్బందులు కూడా కాదు, జనపల్లి శ్రీనివాస్ పక్షాన తమ పోరాటాన్ని కొనసాగిస్తాం. మరి జగన్మోహన్ రెడ్డి మార్చి ఇరవై ఒకటో తారీఖున ఏదైతే విచారణ జరగనుందో ఎన్ఐఏ కోర్టులో, దానికి ఖచ్చితంగా హాజరై తీరాలి అన్నటువంటి డిమాండ్లను కూడా వాళ్ళు వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. మరి ఏం జరగబోతుంది మార్చి ఇరవై ఒకటో తారీఖున? మరి ఏదైతే ఎన్ఐఏ కోర్టు వేసినటువంటి వాయిదాకి జగన్మోహన్ రెడ్డి ఎన్ఐఏ కోర్టుకు హాజరవుతారా, లేకపోతే గనక దళిత సంఘాలు ఏవైతే గనక ఈ రోజున హెచ్చరికలు జారీ చేసినాయో ఈ హెచ్చరికల్ని పరిగణలోకి తీసుకునైనా జగన్మోహన్ రెడ్డి న్యాయస్థానం ముందు హాజరయ్యి మరి కోడికత్తి కేసులో ఆయన సాక్ష్యం చెప్తారా, లేదు అంటే గనక యథావిధిగా గడిచిన ఐదేళ్లుగా ఏదైతే తీరును కొనసాగిస్తూ వచ్చారో అదే తీరులో మళ్ళీ మార్చి ఇరవై ఒకటో తారీఖున వాయిదా కూడా డుమ్మా కొడతారా అని మాత్రం ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో ఏం జరగబోతా ఉంది? జగన్మోహన్ రెడ్డి ఈ విచారణకి మార్చి ఇరవై ఒకటో తారీఖు విచారణకి హాజరు అవుతారా, లేదు మళ్ళీ విచారణకి డుమ్మా కొడతారా? మీరేమనుకుంటున్నారు అనేటువంటి మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.